India England మధ్య లార్డ్స్ వేదికగా జరిగిన ఆ మూడో టెస్ట్ మ్యాచ్ చివరి వరకు కూడా ఉత్కంఠతో ఊపేసిందని చెప్పాలి. టెస్ట్ క్రికెట్ ఆల్రెడీ డై అవుతుంది, చనిపోతుంది అన్న ఒక విమర్శకుల విమర్శలకు ఒక ధీటైన సమాధానం ఇచ్చిందని చెప్పాలి. ఈ మ్యాచ్ చివరి వరకు కూడా చాలా ఉత్కంఠభరితంగా సాగింది. సో చివరి సెషన్ వరకు, లాస్ట్ రోజు చివరి సెషన్ వరకు చాలా ఉత్కంఠగా సాగిన ఈ మ్యాచ్లో చివరికి ఇంగ్లాండ్ ఇరవై రెండు పరుగుల తేడాతో గెలిచింది. ఈ మ్యాచ్లో అంటే స్టార్టింగ్ మనం ఆల్రెడీ టీమిండియా నిన్న నాలుగు వికెట్లు చేజార్చుకుంది. సో ఆరు వికెట్లు ఉన్నాయి, నూట ముప్పై ఆరు పరుగుల వరకు చేయాల్సి ఉంది చివరి రోజు. సో ఆరంభంలోనే ఫస్ట్ సెషన్లో కేవలం ఫస్ట్ అరగంట లోపే నాలుగు కీలక వికెట్లు కోల్పోవడం, ఇంకా దాదాపుగా ఇండియా పని అంటే లంచ్ లోపే ఒక మ్యాచ్ ఓటమి అయితే ఖచ్చితంగా ఖాయంగా కనిపించింది. కానీ రవీంద్ర జడేజా అలాగే బూమ్రా అద్భుత పోరాటం టీమిండియాని చివరి సెషన్ వరకు, టీమిండియా పోరాటాన్ని చివరి సెషన్ వరకు తీసుకెళ్ళిందని చెప్పాలి. ముఖ్యంగా జడేజా టేలెండర్లు ఎవరైతే ఉన్నారో బూమ్రా అండ్ సిరాజ్తో కలిపి మ్యాచ్ని దాదాపుగా గెలిపించినంత పనిచేశాడు. మనం ఊహించి ఉండం, ఎందుకంటే ఈ సీజన్లో అంటే ఈ సిరీస్లో మన టేలెండర్ల వైఫల్యం కారణంగానే కొన్ని సందర్భాల్లో మనం ఫస్ట్ ఇన్నింగ్స్లో ఈ మ్యాచ్ ఫస్ట్ ఇన్నింగ్స్లో లీడ్ సాధించే అవకాశాలు కూడా చేజార్చుకున్నాం. అలాగే మొదట అలాగే ముందు జరిగిన రెండు టెస్టులో కూడా టేలెండర్లు ఆశించిన స్థాయిలో కంపేర్ విత్ ఇంగ్లాండ్ మనం ఆశించిన స్థాయిలో మన టేలెండర్ రాణించలేదు. ఆ కారణంగానే విలువైన వాల్యుబుల్ రన్స్ కూడా మనం కోల్పోయాం. కానీ చివరి సెషన్ ఏదైతే లార్డ్స్ టెస్ట్ చివరి సెషన్లో ఖచ్చితంగా ఆల్రెడీ కన్ఫర్మ్ అయిపోయినప్పటికీ కూడా చివరి వరకు పోరాడారు. ఒక విధంగా ఇది ఖచ్చితంగా జడేజా అండ్ బూమ్రా సిరాజ్ వాళ్ళ ప్రతిభను మెచ్చుకుని తీరాల్సింది. ఎందుకంటే జడేజాకి ఒక క్రూషియల్ సపోర్ట్ ఇచ్చారు ఇద్దరు కూడా. బూమ్రా ముఖ్యంగా బూమ్రా దాదాపు తొమ్మిది ఓవర్ల పాటు తను క్రీజులో అంటే తొమ్మిది ఓవర్లు ఆడినట్టు లెక్క యాభై నాలుగు బంతుల వరకు ఆడి చక్కని సపోర్ట్ ఇచ్చాడు. అలాగే సిరాజ్ ముప్పై బంతులు ఆడాడు. ఒక అనూహ్యంగా అంటే ఒక అన్ఫార్చునేట్లీ అంటే అన్లక్కీగా బౌల్డ్ అవ్వడం జరిగింది. ఆ బాల్ డిఫెండ్ చేసినప్పుడు కూడా బ్యాక్ ఫుట్తో అది వికెట్ల మీదకి వెళ్ళిపోవడంతో దాన్ని అతను తన్నేలోపే బౌల్డ్ అవ్వడం జరిగింది. సో ఆ విధంగా ఇండియా ఇన్నింగ్స్కి తెరపడింది. లార్డ్స్ టెస్ట్లో ఏదైతే లార్డ్స్ వేదికగా ఒక హిస్టారికల్ విక్టరీని ఆశించిన ఫ్యాన్స్కి దాదాపుగా నిరాశ మిగిలినప్పటికీ కూడా పోరాటం చాలా ఇండియా పోరాటం ముఖ్యంగా జడేజా ఒక హాఫ్ సెంచరీతో అద్భుతమైన పోరాటం చేశాడు. టెస్ట్ క్రికెట్లో ఎప్పుడు కూడా ఓపిక చాలా అవసరం, ఓపికగా ఆడితేనే విజయాలు వస్తాయనేది ఈ మ్యాచ్లో దాదాపుగా ఇండియా నిరూపించింది. కానీ అంటే ఓటమి పాలైనప్పటికీ కూడా టీ ట్వంటీ తరహా వన్డే తరహాలో ఆట ఆట ఆడితే మాత్రం టెస్ట్ క్రికెట్లో సరిపోదు. సో కంటిన్యూ ఏదైతే మనకి ఈ మ్యాచ్లో చూసుకుంటే కనుక జడేజా లాంటి పోరాటం టాప్ ఆర్డర్ కానీ మిడిల్ ఆర్డర్ కానీ ఎవరైనా ఒకవేళ చూపించి ఉంటే, ఎందుకంటే ఇవాళ ఇన్నింగ్స్ స్టార్ట్ అవగానే ఇవాళ ఫస్ట్ సెషన్ స్టార్ట్ అవగానే రిషబ్ పంత్ త్వరగా అవుట్ అయిపోవడం, అలాగే వాషింగ్టన్ సుందర్ డక్ అవుట్ అవ్వడం, అంటే ఇక్కడ మనకి కేవలం రెండు మూడు వికెట్ల తేడాలో ఈ ఈ ఓటమి ఖాయమైందని చెప్పుకోవాలి. ముఖ్యంగా టాప్ ఆర్డర్లో కానీ మిడిల్ ఆర్డర్లో కానీ ఎవరైనా రాణించి ఉంటే, జడేజా లాంటి తెగువ లేదా ఓపిక పట్టుదల చూపించి ఉంటే ఫలితం మరోలా ఉండేదేమో అనేది చాలామంది మాజీలు చెప్తున్నమాట. ఎందుకంటే జడేజా ఆడిన తీరు, టేలెండర్ని వాళ్ళని కాపాడుకుంటూ ఆ వికెట్ ఇవ్వకుండా చివరి వరకు, అంటే దాదాపుగా ఇంకా ముప్పై ఓవర్ల వరకు, అంటే దాదాపు అరవై ఓవర్ల పాటు చివరి రోజు టీమిండియా బ్యాటింగ్ చేసింది. దాదాపు గెలిచేనంత పనిచేసిందని చెప్పాలి. ఒక విధంగా లంచ్ బ్రేక్ తర్వాత ఇంగ్లాండ్కి ఇంగ్లాండ్ శిబిరంలో ఇంగ్లాండ్ మే టీమ్ కంపోజిషన్లో అదే స్టోక్స్ వాళ్ళందరిలో కూడా వాళ్ళ మొహాల్లో స్పష్టమైన టెన్షన్ అయితే కనిపించింది. ఎందుకంటే జడేజా బుమ్రా పార్ట్నర్షిప్ బలపై బలపడిపోతున్నప్పుడు వాళ్ళ క్రూష్ వాళ్ళకి చాలా టెన్షన్ పడ్డారు. బుమ్రా అవుట్ అయినప్పటికి కూడా తర్వాత మళ్ళీ సిరాజ్ సిరాజ్ రూపంలో కూడా ఒక టెన్షన్ తెప్పించాడు. సిరాజ్ చాలా అద్భుతంగా డిఫెండ్ చేశాడు. చాలా షార్ట్ బాల్స్ వేసి అతన్ని రెచ్చగొట్టినా కూడా చాలా దాన్ని డిఫెండ్ చేసుకుని జడేజాకి చక్కని సపోర్ట్ ఇచ్చినప్పుడు స్టోక్స్ కానీ మిగిలిన ఇంగ్లాండ్ బ్యాట్ ఇంగ్లాండ్ ఆటగాళ్ళ మొఖాల్లో చాలా టెన్షన్ కనిపించింది. అంటే ఓడిపోతే చాలా ఘోరమైన అవమానం పాలవుతాం అన్న ఉద్దేశం వాళ్ళకి వాళ్ళ ఫేస్లో స్పష్టంగా కనిపించింది. కానీ చివరి వరకు జడేజా పోరాటం సరిపోలేదని చెప్పాలి. వాళ్ళ టేలెండర్లు ఏదైతే మన టేలెండర్లు కంపేర్ విత్ మొదటి రెండు మ్యాచ్లతో చూస్తే కనుక ఈ మ్యాచ్ తొలి ఇన్నింగ్స్తో కూడా చూసినా ఈ మ్యాచ్లో టేలెండర్ల పోరాటం ఒక విధంగా మెచ్చుకోదగిందని చెప్పాలి. ఓవరాల్గా ఈ మ్యాచ్లో మనకి మెయిన్గా ఈ ఓటమి కారణాలు ఏంటని చెప్పుకోవాలంటే ఫస్ట్ ఇన్నింగ్స్లో జడేజా కానీ రిషబ్ పంత్ కానీ హాఫ్ సెంచరీలు చేసిన తర్వాత నితీష్ రెడ్డి కూడా ఒక మంచి వాల్యుబుల్ ఇన్నింగ్స్ ఆడిన తర్వాత వాషింగ్టన్ సుందర్ కానీ మిగిలిన టైలెండర్లు లాస్ట్ మూడు వికెట్లు అనుకున్న స్థాయిలో పరుగులు చేయలేదు. వాళ్ళు పదకొండు పరుగులు ఉండగా అంటే ట్రయల్ బై అక్కడ మంచి పొజిషన్లో పుట్ చేసినప్పటికి కూడా ఇండియాని లీడ్ సాధించడంలో ఫెయిల్ అయ్యారు. ఒకవేళ లీడ్ సాధించి ఉంటే at least twenty to thirty runs lead సాధించి ఉంటే కనుక ఈరోజు ఫలితం మరోలా ఉండేది. ఎందుకంటే ఈ మ్యాచ్లో బౌలర్లు పూర్తి స్థాయిలో ప్రదర్శన కనబరిచారు, అద్భుతంగా ఆడారు. కానీ బ్యాటర్ల పరంగా తొలి ఇన్నింగ్స్లో మన వాళ్ళు లీడ్ తెచ్చుకోకపోవడం మేజర్గా టీమిండియాకి మైనస్గా మారింది. కానీ ఈ సీజన్కి సంబంధించి ఈ సిరీస్ సంబంధించి ఏదైతే గిల్ కెప్టెన్సీలో ఫస్ట్ టెస్ట్ అంటే ఈ సిరీస్ ఫస్ట్ సిరీస్ కాబట్టి ఒక ఇంగ్లాండ్ లాంటి పిచ్ల మీద ఎట్లా ఆడతారు అనే దానికి సమాధానంగా రెండో టెస్ట్లో గెలవడం, ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లో ఓడిపోయిన లార్డ్స్లో హిస్టారికల్ లార్డ్స్లో కూడా హైయెస్ట్ చేసి చాలా ఇంపాసిబుల్ అక్కడ నాలుగు ఐదో రోజు నాలుగో రోజు బ్యాటింగ్ చేయడం, అది నిన్న మనం ఇంగ్లాండ్ బ్యాటింగ్లోనే చూసాం. అయినప్పటికీ కూడా ఇండియా పోరాటపడమే చాలా ఆకట్టుకుందని చెప్పాలి. ఎందుకంటే విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, అశ్విన్ కానీ జడేజా, రహానే, పుజారా లాంటి బ్యాటర్లు ఎవరూ లేని ఇటువంటి టీము అంటే యంగ్ క్రికెటర్స్తో కూడిన టీం ఈ విధంగా ఇంగ్లాండ్కి దాదాపుగా వణుకు పుట్టించిందని చెప్పాలి లార్డ్స్లో. ఎందుకంటే క్రికెట్ మక్కాగా చెప్తాం, లార్డ్స్లో సాధించిన విజయం ఎప్పటికీ నిలిచిపోతూ ఉంటుంది. కాకపోతే చివరి వరకు మనకి ఫలితం అనుకూలంగా రాలేదు. కానీ ఓవరాల్గా ఇంగ్లాండ్ మీద పూర్తిగా చివరి రోజు మూడు సెషన్ల పాటు పై సాధించడం పై చేయి సాధించడం అనేది అంత ఈ చిన్న విషయం ఏం కాదు. సో ఈ స్ఫూర్తితో మిగిలిన రెండు మ్యాచ్ల్లో గెలిస్తే కనుక, అంటే ఫస్ట్ ఆల్రెడీ లీడ్లో ఉంది ఇంగ్లాండ్ రెండు ఒకటితో. సో మనకి సిరీస్ చేజారకుండా ఉండాలంటే కనీసం రెండు మ్యాచ్ల్లో ఒకటి గెలిచి ఒకటి డ్రా చేసుకున్న సీజీ సిరీస్ చేజారకుండా ఉంటుంది. సో ఒకవేళ సిరీస్ని మన వాళ్ళు డ్రా చేసుకున్నప్పటికి కూడా అది సిరీస్ గెలిచినంత అద్భుత విజయంగానే చెప్పుకుంటారు. ఎందుకంటే ఎవరికి కూడా ఎక్స్ ఇక్కడ ఎక్స్పీరియన్స్ లేదు. బుమ్రా కానీ కేఎల్ రాహుల్ కానీ జడేజా ఒక ఇద్దరు ముగ్గురు తప్పిస్తే మిగిలిన ఆటగాళ్ళందరూ కూడా కొత్త కాబట్టి మొత్తం మీద ఇంగ్లాండ్ టూర్లో ఏదో గట్టి పోటీ ఇస్తుందా లేదా అనే ఒక అంచనాలకు మించి టీమిండియా, యంగ్ ఇండియా, శుభ్మన్ గిల్ సారథ్యంలోని యంగ్ ఇండియా అద్భుతంగా రాణిస్తుంది. లార్డ్స్లో మాత్రం చిన్న చిన్న తప్పిదాలతో ఒక విధంగా ఓడిపోయినప్పటికి కూడా మంచి ఆటతీరుతో ఆకట్టుకుందనే చెప్పాలి.